Telangana అసెంబ్లీలో నల్గొండ మున్సిపాలిటీని కార్పొరేషన్గా మార్చడంతో నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫ్లెక్సీలకు పాలాభిషేకం చేశారు. నల్గొండ పట్టణ congress పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో స్వీట్లు పంచి బాణాసంచా కాల్చారు, సంబరాలు నిర్వహించారు. telangana అసెంబ్లీలో నల్గొండ మున్సిపాలిటీని కార్పొరేషన్గా మార్చడంతో నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫ్లెక్సీలకు పాలాభిషేకం చేశారు. నల్గొండ పట్టణ congress పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డిల ఆధ్వర్యంలో స్వీట్లు పంచి బాణాసంచా కాల్చి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నల్గొండ మున్సిపాలిటీని కార్పొరేషన్గా చేయడంతో మరింత అభివృద్ధి చెందుతుందని తెలిపారు. అన్ని వ్యాపార వర్గాలకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. నల్గొండ కార్పొరేషన్ కావడంతో పట్టణాభివృద్ధికి ఎక్కువ నిధులు వస్తాయని, నల్గొండ పట్టణానికి కార్పొరేషన్గా చేయడం పట్ల సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిలకు కృతజ్ఞతలు తెలిపారు. ఇప్పటికే నల్గొండ మున్సిపాలిటీలో కోట్లాది రూపాయలతో ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో అబ్బగోని రమేష్ గౌడ్తో పాటు పలువురు మాజీ కౌన్సిలర్లు, congress పార్టీ యువజన congress పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేషన్గా అప్గ్రేడ్ చేసినందుకు శుభాకాంక్షలు నల్గొండ పట్టణ ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మంత్రి గారు, ప్రజాప్రతినిధులు వాళ్ళందరూ కూడా చొరవ తీసుకొని మున్సిపల్ కార్పొరేషన్గా పెట్టిన పెద్ద పట్టణం.